సవర్ణదీర్ఘసంధి. సవర్ణములంటే ఆకు ఆ, ఈకు ఈ, ఊకు ఊ, రూకు రు. అంటే ఆ వచ్చినప్పుడు దీర్ఘము, ఈ వచ్చినప్పుడు గుడి దీర్ఘము, ఊ వచ్చినప్పుడు కొమ్ము దీర్ఘము, రు వచ్చినప్పుడు రుత్వం దీర్ఘం వస్తాయి. మరి ఉదాహరణ చూస్తే దేవాలయము, గ్రంథాలయము, వైద్యాలయము, శివాలయము, రామాలయము, ఇవన్నీ దీర్ఘాలు ఉన్నాయి. ఈకు ఈ కవీశ్వరుడు, మునీశ్వరుడు, కోటీశ్వరుడు, ఋషీశ్వరుడు, శనీశ్వరుడు. ఇందులో కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు, గుడి దీర్ఘం ఉన్నది. ఊకు ఊ భానుదయము, గురూపదేశము, గురూహ, చారూహ. భాను ప్లస్ ఉదయము భానూదయము, కొమ్ము దీర్ఘం వస్తుంది. రూకు రు రుత్వం దీర్ఘము, పితృణము, మాతృణము, భాతృణము. పితృ ప్లస్ రుణము పితృణము, రుత్వం దీర్ఘం వస్తుంది.